తల్లి ప్రేమకు సాటి ఈ సృష్టిలో మరేదీ లేదు. మనుషులైనా, జంతువులైనా, ఆఖరికి విషసర్పాల్లో అయినా తల్లి ప్రేమలో మాత్రం తేడా ఉండదు. పిల్లల కోసం ప్రాణాలిచ్చే తల్లులు ఉంటారో లేదో కానీ జంతువులు, పక్షులు మాత్రం ఈ విషయంలో వెనకాడవు. ఇందుకు సాక్ష్యంగా అనేక వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. తాజాగా ఇలాంటి ఓ ఘటనకు సంబంధించిన వీడియో ఒకటి నెట్టింట తెగ చక్కర్లు కొడుతోంది. మనుషులైనా, జంతువులైనా తమ రక్షణ, తమ పిల్లల రక్షణ కోసం ప్రయత్నించడం మామూలే. కానీ ఇక్కడ ఏనుగులు తమ పిల్లల్ని రక్షించుకునేందుకు చేసిన ఏర్పాటు మాత్రం మామూలుగా లేదు. కొన్ని ఏనుగులు వాటి పిల్లలతో కలిసి అడవిలో విహరిస్తున్నాయి. ఇంతలో అక్కడికి రెండు చిరుతపులులు దూసుకొచ్చాయి. వాటిని చూసిన ఏనుగులు తమ పిల్లల్ని ఓ చోటకి చేర్చాయి. తమ పిల్లల్ని మధ్యలో ఉంచి 5 ఏనుగులు వాటికి రక్షణగా చక్రవ్యూహం పన్నాయి. 5 కూడా 5 వైపులా తలల్ని తిప్పి వలయంలా నిలిచాయి. ఎటువైపు నుంచి దాడి చేసినా గట్టిగా తిప్పుకొట్టేందుకు రెడీ అయ్యాయి. దీనికి సంబంధించిన వీడియో ఎక్స్లో వైరల్గా మారింది. 2 రోజుల్లోనే 6 లక్షల వరకు వ్యూస్, వేల కొద్దీ లైక్లు వచ్చాయి. ఏనుగుల తీరు అద్భుతం, వలయంలా భలే వ్యూహం పన్నాయి అంటూ చాలామంది అభినందనలు వ్యక్తం చేస్తున్నారు. తల్లి ప్రేమకు ఇంతకంటే సాక్ష్యం ఇంకేమైనా ఉంటుందా అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఆ ఏనుగుల తీరు చూస్తే పిల్లల రక్షణ కోసం జంతువులైనా మనుషులైనా ఎంతగా తపిస్తారనేది తెలిసిపోతోందని మరికొందరు అంటున్నారు.